నమస్తే, welcome to V S ninety nine news. Medchal జిల్లా అంకిరెడ్డిపల్లి గ్రామంలో అక్రమ బ్లాస్టింగ్ వలన గ్రామంలోని ఇండ్లు క్రక్ వస్తున్నాయి అని ఈరోజు క్లషర్ మిషన్ వద్ద ధర్నా చేసిన గ్రామస్తులు. సంఘటనా స్థలానికి చేరుకున్న కీసర తహసీల్దార్ అశోక్ కుమార్, ఆర్ఐ అన్వేష్ అక్రమంగా మైనింగ్ చేస్తున్న పనులను నిలిపివేసిన రెవెన్యూ అధికారులు అనంతరం ఈ వాహనాలను కీసర తహసీల్దార్ కార్యాలయంకు తీసుకెళ్లారు. ఈ సందర్భంగా తహసీల్దార్ అశోక్ కుమార్ మాట్లాడుతూ గ్రామ శివారులో బ్లాస్టింగ్ చేయడం వలన ఇండ్లకు క్రాక్స్ వస్తున్నాయని గ్రామస్తులు చెప్పడం జరిగింది. అసలు బ్లాస్టింగ్ అనుమతులు ఉన్నాయా, ఉంటే ఎంతవరకు డ్రిల్ చేయాలి, ఎంత చేయొద్దు అనే విషయంపై మైనింగ్ డిపార్ట్మెంట్ కి రస్తము అని తెలిపారు. ముఖ్యంగా ఇక్కడ బార్డర్ ఇష్యూ ఉంది. యాదాద్రి జిల్లా, మేడ్చల్ జిల్లా సరిహద్దుల విషయంపై గతంలో జాయింట్ సర్వే కూడా చేయడం జరిగిందని తెలిపారు.
ఆయన నెంబర్ లేదు సార్, అది సూపర్వైజర్లో తెలుసు సార్. ఇందాక ఇక్కడ ఉండే సార్ ఆయన పేరు ఉన్నట్టున్నారు సార్.
కూడా ఎంఆర్ఓకి రాసిమని చెప్పేసి ఇచ్చిన అని చెప్పేసి జాయింట్ కలెక్టర్ని అడిగితే పంపినను పంపలే పంపుతా అని చెప్పి చెప్తా అన్నారు. తమరికి ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద కూడా దీనికి సంబంధించిన రికార్డు మొత్తం తెలుసుకొని పెట్టినాను.
సార్, ఇప్పుడు మా ఇల్లు కూడా మొత్తం డ్యామేజ్ అయింది. ఇప్పుడు మాల్ చేసి పెట్టి ఇప్పుడు అట్నే కాని వస్తుంది చూడుర్రి. ఇప్పుడు పైసలు కావాలంటే పెయింట్ గింటి నా దగ్గర పైసలు లేవు, కావాలంటే వచ్చి చూడుర్రి. మా నష్టపరిహారం ఇప్పిస్తే.
కొత్త కొత్త.